అందరికీ నమస్కారం అండి వెల్కమ్ టు విలేజ్ ఫామ్ సో ఫ్రెండ్స్ ఈరోజు రోజు అనేది చూసుకుంటే కనుక ఇరవై ఏడు ఏడో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వారం వచ్చేసరికి వాళ్ళ ఆదివారం అండి ఈ వీడియోలో వచ్చేసరికి ఏంటంటే మన కోళ్ళని ఏ దిక్కున వదులుకుంటే మనకి విజయం అనేది వచ్చిందో చదువుతాను అలాగే నక్షత్రం పరంగా ఏ రంగు కోడి ఏ రంగు కోడి మీద విజయం సాధి అనేది సాగిస్తుందో చెబుతాను అలాగే జాముల ప్రకారంగా కూడా ఏ రంగు కోడి ఏ రంగు కోడి మీద విజయం సాధిస్తుందో కూడా ప్రతిదీ నేను ఈ వీడియోలో ఫుల్ క్లియర్గా అయితే చెప్పబోతున్నాను సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరు చూసి మీకు అర్థమైందో అర్థం కాలేదు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అండి అలాగే కింద డిస్క్రిప్షన్లో మన వాట్సాప్ గ్రూప్ లింకు టెలిగ్రామ్ గ్రూప్ లింక్ కింద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెళ్ళి జాయిన్ అవ్వచ్చు అలాగే ఫేస్బుక్ యూట్యూబ్ ఇన్స్టాగ్రామ్ వేరే సోషల్ మీడియా సంబంధించిన మొత్తం అన్నీ ఉన్నాయి సో వెళ్ళి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫాలో అవ్వండి మన వేరే సోషల్ మీడియా అకౌంట్స్ని కూడా సో ఇంకా సో ఇంకా మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతే కనుక ఈ రోజు వచ్చేసరికి మనకి మకా నక్షత్రం సాయంకాలం ఐదు గంటల యాభై ఆరు నిమిషాల వరకు అయితే ఉంటుంది దీంట్లో వచ్చేసరికి పసింగల కాక వచ్చేసరికి డాగా పిచిక అనే కోడి మీద విజయం సాగిస్తుంది అలాగే కోడ్ అనేది పెంగల నెమల మీద విజయం సాయిస్తుంది ఎరుపు గల వచ్చేసరికి ఏంటంటే నలుపుగల నెమలి నలుపుగల డ్యాగ మీద విజయం విజయం అనేది సాధిస్తుంది సుద్దా కోడ్ అనేది తెలుపు గల డాగ మీద విజయం సాయిస్తుంది డ్యాగ్ అనేది నెమల మీద విజయం మైల నెమలు వచ్చేసరికి పచ్చ నెమల మీద విజయం సాయిస్తుంది ఇవన్నీ మనకు వచ్చేసరికి మకా నక్షేత్రంలో గెలిచేవి ఓడేవి ఇంకా మనకు సాయంకాలం ఐదు గంటల యాభై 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 ఆరు నిమిషాల తర్వాత నుంచి మనకి పుబ్బ నక్షత్రం అనేది నడుస్తూ ఉండేది దీంట్లో వచ్చేసరికి పింగళ అనేది డాగ మీద విజిన్సాయిస్తుంది నెమలనేది పింగళ కోడి మీద విజయం చేస్తుంది కాగనేది కోడి డాగా నెమల మీద విజయం చేస్తుంది ఇవ్వండి మనకు వచ్చేసరికి పొబ్బా నక్షత్రంలో గెలిచేవి ఊడేవి సో ఫ్రెండ్స్ మళ్ళీ చూద్దాం గుర్తుపెట్టుకోండి రోజు మనకు వచ్చేసరికి రెండు నక్షత్రాలు అయితే నడుస్తూ ఉండేది ఒకటి మకా నక్షత్రం సాయంకాలం ఐదు గంటల యాభై ఆరు నిమిషాల వరకు అయితే ఉండిద్ది ఆ తర్వాత నుంచి మనకి పొబ్బా నక్షత్రం అనేది నడుస్తూ ఉండిద్ది సో నక్షత్ర పరంగా ఎవరైతే అనేది ఆడుకుంటారో చూసి మీరు టైమింగ్ అనేది చూసి వేసుకోండి మీరు ఇంకా మనం వచ్చేసరికి జాముల ప్రకారంగా చూసుకుంటే కనుక ఇది వచ్చేసరికి తొలి జాము ఉదయం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు అయితే ఉండిద్ది దీంట్లో ముసుక్కు వచ్చేసరికి ఏంటంటే మనం కాగి డాగను కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక కాకి డాగ కాకి డాక బరల ఎరువును మించిన గట్టికాకి ఎర్రమైల ఎర్రబ్రాసు రసంగి డాగ గంధం మచ్చల పెట్టమారు ఇవనేవి ఈ జాములు మనకి చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి కోడికాకి కోడి కాకి కోడి నెమలి కోడి రసంగి కోడి సేతువ కోడి పూల నల్లక్రాయి కోడి ఇవనేవి మనకు వచ్చేసరికి ఈ జాంలో చూపులుకనేవి అనేవి మనకు వచ్చేసరికి తొలి ఇవ్వండి మనకు వచ్చేసరికి చూపులు గెలిచేవి ఓడేవి మళ్ళీ చూపుతాను గుర్తుపెట్టుకోండి ఈ తొలి మనం ముసుక్కి గనక కాగిటాగా కనుక వాడుకుంటే మనకు వచ్చేసరికి ఏంటంటే విజయం సాహితానికి ఎక్కువ శాతం అయితే ఉండిద్ది ఇంకా రెండో జాము ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి పది నలభై వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుక్కు వచ్చేసరికి ఏంటంటే గౌడు నెమలు కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండేదండి ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక నెమల పింగల నెమల కక్కరాయి శుద్ధ నెమలి ఎర్ర అబ్రాసు గౌడు నెమలి అబ్రాసు ఎర్ర కక్కరాయి గంద బొట్ల అబ్రాసు అలాగే నెమలపరల పర్ల డాక పర్ల ఎర్ర నెమలి ఇవనేవి జానంలో చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే గనక కోడి కాకి శుద్ధ కాకి నలుపుని మించిన డాగ చింతపిక్కల డాగ కోడి కాకి డాగ సేతువ డా కోడి డాగ కోడి రాసంగి డాగ అలాగే పన్ను డాగ పసింగల్ల కాకి ఇవన్నీ జాములో చూపులకి ఓడిపోతాయండి సో ఫ్రెండ్స్ మనకి ఇవన్నీ చూపులు గెలిచేవి ఓడేవి రెండో జాములో మళ్ళీ చూద్దామని గుర్తుపెట్టుకోండి ఈ రెండో జాములో ముసిక్కి మనం గౌండ్ నెమ్మలు కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇది మూడో అండి పది నలభై ఎనిమిది నుంచి ఉదయం పూట మధ్యాహ్నం ఒకటి పన్నెండు వరకు అయితే ఉండిద్ది దీంట్లో ముసుగు వచ్చేసరికి ఏంటంటే మనం కోడి డాగను కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండేది ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక కోడి డాగ ఎర్రకోడి కక్కరయి ఎరుపును మించిన కోడి కాకి ఎర్రబొట్ల సేతువ కోడి సేతువ కోడి గేరువ ఎర్రకోడి మైల కోడి రసంగి కోడి నెమలి కోడి ఎర్రఅబ్రాసు ఇవనేవి ఈ జాన్లో చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కాకి నెమలి నెమలి పచ్చకాకి నెమలి రసంగి నెమలి అబ్బరాసు నెమలి సేతువ నెమలి పింగల కాకి డాగ ఇవనేవి మనకు వచ్చేసరికి ఈ జాన్లో చూపులకి ఓడిపోతాయి సో ఫ్రెండ్స్ మనకి ఇవ్వండి మూడో జాములో గెలిచేవి ఓడేవి చూపులకి మళ్ళీ చూద్దాం గుర్తుపెట్టుకోండి ఈ మూడో జాములో మనం ముసుక్కి కోడి కోట్ డాగన్ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండద్దు దానికి మనకు విజయం సాధిస్తానికి ఇంకా నాలుగో జాము ఒకటి పన్నెండు నుంచి మూడు ముప్పై ఆరు వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుగు వచ్చేసరికి ఏంటంటే కాకినెమలు కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక కాకినామని పచ్చగాకి గట్టిగాకి నెమలి రసంగి నెమలి మైల నెమలి అబ్రాసు నల్లబొట్ల సేతువ నెమలి సేతువ నెమలి డాగ కాకి డాగ నెమలి ఇవనే ఇవనేవి ఈ జాములో చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి డాగ కోడి పింగళ కోడి నెమలి కోడి పూల కోడి కక్కరాయి కోడి రసంగి కోడి అబ్రాసు కోడి మైల ఎర్రబొట్ల సేతువ అలాగే కోడి సేతువ ఇవన్నీ ఈ జాములో చూపులకి ఓడిపోతాయండి మనకు వచ్చేసరికి సో ఫ్రెండ్స్ మనకి ఇవ్వండి చూపులు గెలిచేవి ఊడేవి ఈ జాములో మళ్ళీ చూద్దామని గుర్తుపెట్టుకోండి మనం ముసుక్కి కాగినెమలు కనుక వాడుకుంటే విజయం సాధించడానికి మనకు వచ్చేసరికి చాలా వరకు ఎక్కువ శాతం అయితే ఉండిదండి మనకు వచ్చేసరికి ఇంకా ఐదో జామ అండి మనకి వెన్నెల పందాల్లో పగటిపూడ పందాలు ఇది ఆఖరి జాము మూడు ముప్పై ఆరు నుంచి సా రాత్రి ఆరు గంటల వరకు అయితే పనిచేస్తూ ఉండిద్ది ఈ జాము అనేది దీంట్లో మనం ముసుకు వచ్చేసరికి ఏంటంటే కోడిపెంగలు కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచి చూసుకుంటే కనుక కోడిపెంగళ కోడి కాకి కోడిపోల కోడి సేతువ కోడి మైల తెల్ల కోడి కక్కరాయి కోడి పచ్చగాకి కోడి రసంగి కోడి సవల ఇవనేవి జాన్లో చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కాకి డాగ కాకి నెమలి నెమలి డాగ నెమలి రసంగి నెమలి అబ్రాసు నెమలి సేతువ నెమలి కక్కరాయి నెమలి మైల తొమ్మిది వన్న కాకి పచ్చకాకి ఇవనేవి జాములో చూపులకి ఓడిపోతాయి సో ఫ్రెండ్స్ మనకి ఇవ్వండి చూపులు గెలిచేవి ఓడేవి మళ్ళీ జీవితాన్ని గుర్తుపెట్టుకోండి ఈ జాన్లో మనం ముసుక్కి కనుక కోడి పింగల కనుక పడుకుంటే చాలా బాగా అయితే ఉండేది మనకు వచ్చేసరికి మనకు వచ్చేసరికి ఇప్పుడు వచ్చేసరికి ఏంటంటే ఇది ఆ జాము ఉదయం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు అయితే ఉండిద్ది దీంట్లో ముసుక్కు వచ్చేసరికి ఏంటంటే మనకి చింతపిక్కల కాకి డాగని కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ముసుక్కు వచ్చేసరికి ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక శుద్ధ డాగ కాకి డాగ గట్టి కాకి కాకి బెంగల నల్లగొట్ల సైతం నల్లపూల నసంగి సంగి నలుపున్న కక్కెరాయి ఇవన్నీ జాములో చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి నెమలి తెల్ల అబ్రాసు సేతువ పసింగల సేతువ నెమలి అబ్రాసు కోడి ఎర్ర నెమలి నెమలిపెంగల డాగపోల ఇవనేవి ఈ జాములో చూపులకి ఓడిపోతాయండి సో ఫ్రెండ్స్ ఇవండి మనకు వచ్చేసరికి ఆరోజాలో చూపులు గెలిచేవి ఓడేవి ముసుక్కి మనం ఈ జాములో చింతపెక్కల కాగి డాగని కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఏడో జాము ఎనిమిది ఇరవై నాలుగు నుంచి పది నలభై ఎనిమిది వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుక్కి వచ్చేసరికి ఏంటంటే నెమల పెంగల కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉంటుంది ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక గౌడ్ నెమలి బోర నెమలి శుద్ధ నెమలి ఎర్ర పసింగల గౌడ్ నెమలి ఎర్ర నెమలి ఎర్రపూల డాగ ఎర్ర ఎర్రబొట్ల సేతువ నెమలి డాగ శుద్ధ డాగ ఇవనేవి జాన్లో చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి కాకి కోడి మైల కోడి నల్లకట్టు రసంగి బూడిద రంగు మైల గట్టి కాకి కోడి నల్ల మైల కోడి రసంగి కోడి గల డాగ ఇవనేవి జాంలో చూపులకి ఓడిపోతాయి సో ఫ్రెండ్స్ మనకి ఇవ్వండి ఏడో జాములో చూపులు గెలిచేవి ఓడేవి ఈ జాములో మళ్ళీ చూద్దాం గుర్తుపెట్టుకోండి మనం ముసుక్కి నమల పింగల కనుక పెట్టుకుంటే విజయం సాయిస్తానికి అయితే మనకి ఎక్కువ శాతం అయితే ఉండిద్దండి ముసుక్కి ఇంకా చెప్పేది ఇది ఆఖరిజాము జాముల ప్రకారంగా ఇది జాము ఎనిమిదో జాము పది నలభై ఎనిమిది నుంచి ఒకటి పన్నెండు వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుకు వచ్చేసరికి ఏంటంటే కాకిడాక పరల కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక నెమలి నెమలి పింగల నెమలి కక్కరాయి నెమలి అబ్రాసు నెమలి మైల ఎర్ర అబ్రాసు ఎర్ర నెమలి ఎర్ర ఇవనేవి ఈ జాన్లో చూపులు గెలుస్తాయి ఇంకా వడిపోయే చూసుకుంటే కనుక కోడిడాగ కాగిడాగ సేతువ నల్లబొట్ల సేతువ రసంగి నల్లగట్టు రసంగి పండుడాగా మిరపండుడాగా కోడి రసంగి ఇవనేవి ఈ జాములో చూపులకు ఓడిపోతాయి అండి మనకు వచ్చేసరికి సో ఫ్రెండ్స్ మనకి ఇవండి జాముల ప్రకారంగా కూడా ఇది ఆఖరిజాము జాములో కూడా ఎనిమిదో జాములు కూడా చూసారు కదా చూపులు గెలిచేవి ఓడేవి ఇవి ముసుక్కి గనక ఈ జాములో మనం కాకిడాక పర్ల కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండేది సో ఇంకా మనం దిక్కు అనేది చూసుకుంటే కనుక ఈరోజు మన కోళ్ళని దక్షిణం నుంచి ఉత్తరం దిశగా వదులుకుంటే మన కోళ్ళకి విజయం అనేది సాయిస్తానికి ఎక్కువైతే ఉండేది మీరు ఉత్తరం నుంచి వదులుకుంటే మన కోళ్ళకి ఓటం అనేది వచ్చిద్దండి మనకు వచ్చేసరికి సో ఫ్రెండ్స్ మన ఇదండి ఈ వీడియోలో నేను మొత్తం వచ్చేసరికి నక్షత్రం పరంగా గెలిచే చెప్పాను జాముల ప్రకారంగా గెలిచే చెప్పాను అలాగే మన కోళ్ళని ఏ దిక్కును వదులుకుంటే విజయం సాధిస్తానికి కూడా విజయం అనేది వచ్చిందో కూడా ఈ వీడియోలో అయితే చెప్పాను సో ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూశారని చెప్పి నేనైతే అనుకుంటున్నాను మీరు వచ్చేసరికి సో చివరి వరకు చూసిన వాళ్ళు మాత్రం మన ఛానల్ లైక్ చేసి ఈ వీడియోని మన కోళ్ళ మిత్రులందరికీ షేర్ చేయించి మన అయితే సబ్స్క్రైబ్ అనేది చెప్పండి అలాగే మీకు కనుక బ్యాక్గ్రౌండ్ లేదా నాయిస్ వస్తే కనుక దాన్ని పట్టించుకో మాకండి కొంచెం వేరే చాటు ఉండి వీడియో అనేది చేస్తాను కొంచెం లైట్గా బ్యాక్గ్రౌండ్ డిస్టర్బెన్స్ వచ్చింది మీరు